హాయ్ అండి, welcome back to my channel. నేను మీ కల్పన అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళ వీడియోలో అయితే నేను మ్యాంగో Rava laddu అయితే చూపించానండి. మామిడికాయతో చాలా బాగా వచ్చిందండి. మనకి ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, మీరు కూడా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టం కదా, ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది నేను ఏం వేసాను అనేది. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనం మ్యాంగో Rava laddu కోసం అయితే ఒక పెద్దది మ్యాంగో తీసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మనం తీసేసి కట్ చేసుకోవాలండి. ఇలా తీసేసుకొని మీకు ఇదో ఒక మిక్సీ జార్ తీసేసుకొని పండ్ల కొంత ఇట్లా వేసుకుంటానండి. ఇలాగా మనం తీసేసుకొని దీంట్లో వేసుకోవాలి మిక్సీ జార్లో. ఇలా బాగా మాగి ఉండాలండి, అప్పుడే మనకి జ్యూస్ బాగా వస్తుంది. అలాగే మొత్తం కట్ చేసి తీసేసుకోవాలండి. ఇట్లా బాగా మాగింది అయితే చెప్పాను కదా, మనకి జ్యూస్ బాగా వస్తుందండి రవ్వ లడ్డులోకి అనేది. ఇలా మొత్తం తీసేసుకుంటాను నేను. చూడండి, మొత్తం తీసేసుకున్నాం కదా మనం మ్యాంగోని. ఇప్పుడు దీంట్లో ఇదిగో కొద్దిగా వాటర్ పోసేసుకొని ఒక సగం గ్లాస్ పోస్తున్నానండి. మెత్తంగా మనం ప్యూరీ పట్టేసుకుందాం. చూడండి, ఇలాగా మనకి మెత్తగా పట్టేసుకోవాలండి. ఇదిగో ఇలాగా వాటర్ వేసేసుకొని పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకొని ఇలాంటిది ఒకటి తీసుకుందామండి. బౌలు, డీస్ కానీ గిన్నె కానీ మీ దగ్గర ఏది ఉంటే తీసుకోండి. ఇదిగోండి, ఒక కప్పు ఉప్మా రవ్వ అయితే నేను వేస్తున్నానండి. మనం రవ్వ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీంట్లో ఇదిగోండి హాఫ్ కప్పు, ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కదండి ఉప్మా రవ్వ. దానికి హాఫ్ కప్పు కొబ్బరి తురుము. నేను ఎండు కొబ్బరి తీసుకున్నానండి. ఎండు కొబ్బరి వేసుకోవాలి దీంట్లో, పచ్చిది వేస్తే మళ్ళీ పాడైపోతుందండి. ఇదిగోండి, మ్యాంగో పూరి అయితే వేసేసుకుంటున్నాను. మనం పట్టేసుకున్నాం కదా, వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కొబ్బరి తురుము, రవ్వ, మ్యాంగో పూరి బాగా కలిపేసేసుకోవాలి, ఉండలు అనేది లేకుండా ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు మనం ఇది కొంచెం పక్కన పెట్టేసుకుందామండి. మనం స్టవ్ అంటించేసుకుని బాండ్లు అయితే పెట్టేసుకుందాం. ఇదేం మనకి ఎక్కువసేపు నానాలి అని లేదండి, చేసేసుకోవచ్చు. దీన్ని పక్కన పెట్టేస్తాను, మూత వేసేసి నేను తర్వాత మీకు చూపిస్తాను. స్టవ్ వెలిగించి చూడండి, స్టవ్ వెలిగించేసుకొని బాండ్లు అయితే పొయ్యి మీద పెట్టేసుకుందాం అండి. పొయ్యి మీద పెట్టేసుకొని మనం నెయ్యి వేసుకుందాం. స్పూన్ నెయ్యి అయితే వేసుకున్నానండి. నెయ్యి కొంచెం కాగనిద్దాము, ఎందుకంటే మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలండి. మనకేందంటే డ్రై ఫ్రూట్స్ లడ్డులోకి వేసుకుంటే చాలా బాగుంటాయండి. మనం నేతిలో వేయించుకుంటే కమ్మగా ఉంటాయి టేస్ట్ అయితే. కాకపోతే మనము సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి, ఎందుకనంటే మనకి మాడిపోతుంది జీడిపప్పు అనేది. మనం వేసుకునే దాన్ని బట్టి వేసుకోండి మీరు. నేనైతే ఒక 10 వేసానండి. మీరు క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకుందాం. మనం ఎన్ని వేసుకున్నా బాగుంటాయండి డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా స్వీట్లోకైనా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనకి ఇవ్వండి ద్రాక్ష కూడా వేసుకుంటున్నాను. ద్రాక్ష కూడా వేసేసుకునేసి వేపేసుకుందామండి. ఊరిని ద్రాక్ష అయితే ఊరిని ఫ్రై అయిపోతాయండి, అందుకని తొందరగా వేగిపోతే మాడనీయకుండా వేయించుకోండి. మనకి ఈ మ్యాంగో Rava laddu అనేది చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు ఎట్టా మ్యాంగో సీజన్ కదండి, తెచ్చి చేసుకున్నామంటే టేస్ట్ అయితే ఎంజాయ్ చేయొచ్చండి. వేగిపోయింది కదా, ఇప్పుడు మనం తీసేసుకుందామండి. మళ్ళీ ఎక్కువ మాడిపోయినా చేదు వచ్చేస్తాయి కదండి డ్రై ఫ్రూట్స్, అందుకని తీసేసుకుందాం. మనకి సంవత్సరంలో ఒక్కసారి వస్తాయండి మామిడికాయలు. ఏం చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఇంకొద్దిగా నెయ్యి వేద్దామండి, కొంచెం వేద్దాం. ఎందుకంటే ఒక సగం స్పూన్ వేస్తున్నాను. చూడండి, నెయ్యి కాగింది కదా. మనము ఇది చేసి పెట్టేసుకున్నాం కదా రవ్వ మిశ్రమం అనేది, ఈ నెయ్యిలో వేసేసుకున్నామండి. నెయ్యిలో వేసేసుకొని దీంట్లో సన్న మంట మీదనే మనం వేయించుకోవాలండి. మనం ఎక్కువ మంట పెట్టకూడదు, ఎందుకంటే రవ్వ అనేది మనకు మాడిపోతుందండి. అందుకని మనం సన్న మంట మీదనే దీన్ని బాగా వేయించుకోవాలి. ఇలాగా సన్న మంట మీదనే మనం బాగా వేయించుకోవాలండి. కలుపుతూ ఇది బాగా వేగి మనకి పొడి పొడిలాడుతూ వచ్చేస్తుందండి రవ్వ. అలాగా వేయించుకోవాలి.
సిమ్లోనే కలుపుతూ ఉండాలండి. దీంట్లో కొబ్బరి కూడా వేసాం కదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. నేను చక్కెరతో చేస్తున్నానండి, మీరు కావాలంటే బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఇలాగ మనకు వేపుతూ ఉండాలి, దగ్గరుండే కలుపుకోవాలండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. మనం దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి దీన్ని. చూడండి బాగా వేగుతూ ఉంది చూడండి, ఇది ఇంకా బాగా వేగాలండి మనకి. చూస్తున్నారు కదా, మనం రవ్వ అనేది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా సిమ్లోనే పెట్టేసి వేపుకోవాలండి. చూస్తున్నారు కదా ఎలా వేగుతుందో రవ్వ అండి. మనకి బాగా ఇది వేగుతుంది కదా. ఇప్పుడు ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకుందామండి. ఇదిగోండి, ఇది చిన్న స్పూనేనండి, పెద్దదేం కాదు, మీకు అట్ట అనిపిస్తుంది అంతే వీడియోలో. నెయ్యి వేసేసి ఇంకోసారి కలుపుదామండి. బాగా రెడీ అయిపోవచ్చేసింది ఇది. చూడండి, ఇలాగా బాగా కలిపేసేసుకొని ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తీసేసుకొని మనం దీన్ని కొంచెం చల్లారనిద్దామండి. గోరెచ్చగా గోరెచ్చగా చల్లారనిస్తే మనం తర్వాత ఈ లోపల చక్కెర షుగర్ మనం పొడి చేసేసుకోవాలండి. ఇది చల్లారుతూ ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇదిగోండి ఒక సగం బౌలు, ఒక కప్పు ఉప్మా రవ్వ వేసాం కదండి, సగం కప్పు చక్కెర అయితే వేసుకుంటున్నాను. వేసుకొని దీన్ని మెత్తగా పొడి పట్టేసుకుంటానండి. చూడండి, మనం చక్కెర మిక్సీ పట్టుకున్నాం కదా, హాఫ్ కప్ అనేది దాన్ని వేసేసి దాంట్లో వేసేసుకుందాం అండి పొడిని. కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత మనం ఆ పొడి వేసేసుకొని లడ్లు కట్టేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. చక్కెర పొడి వేసాం కదండి, మనం బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకుని బాగా దాంట్లో మిక్స్ అయిపోవాలి బాగా చక్కెర. అప్పుడు మనకు ఉండ అనేది బాగా వస్తుందండి. ఇట్లాగా మనము వేడి మీద ఉన్నప్పుడైతే చేయలేమండి, కారిపోతుంది నీళ్ళు నీళ్ళుగా అది. అందుకని గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే మనం షుగర్ పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం బాగా కలిపేసాం కదా. ఇప్పుడు మనం ఏ సైజు కావాలో ఈ సైజు ఒక జీడిపప్పు పెట్టేసి, ఒక ద్రాక్ష పెట్టేసి ఇట్లా రౌండ్గా మనకి చూసారా ఎంత బాగుందో.
జీడిపప్పు పెట్టుకొని మనం సైడ్ నుంచి ద్రాక్ష పెట్టుకుంటే చూసేదానికి బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా రెండు చేతులు తన్నేసారంటే వచ్చేస్తుంది. చూసారా? చూడండి, మనం కొంచెం నెయ్యి పోసుకున్నా ఎంత బాగా ఉందో చూడండి నెయ్యి పైనే. ఇలాగే లడ్లన్నీ చేసుకుంటానండి నేను, చేసి చూపిస్తాను మీకు. చూడండి, ఫైనల్గా అయితే మనకి మ్యాంగో Rava laddu అయితే రెడీ అయిందండి. చూడండి, గార్నిష్ చేసుకుంటున్నాను నేను. మన ఇష్టం, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చండి. ఫైనల్గా అయితే మ్యాంగో Rava laddu అయితే రెడీ అయిందండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.